హలో హాయ్ అండి. మనమైతే ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసండి, రాజమండ్రిలో కంబాల చెరువు దగ్గర అయితే ఉన్నాము. పై జంక్షన్ కంబాల చెరువు దేవి చాకు సెంట్రల్ మధ్యలో ఉన్నాము. అయితే కంబాల చెరువు మెయిన్ పాయింట్ వినాయక చవితి పండగ కదండి. వినాయక చవితికి అయితే ఈ విధంగా అయితే మనకి ప్రతిది కూడా అమ్ముతుంటారు. పత్రి, పళ్ళు, పూలదండలు, గొడుగులు చూసారు కదా, చాలా వైభవంగా ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చాలా కోలాహలంగా అయితే మార్కెటింగ్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరి వస్తువులు వారు అమ్మేవారు ఈ విధంగా అయితే అమ్ముతారు. మొక్కజొన్న పొత్తులేంటి, కాయలేంటి, బత్తాకాయలు చూసారా, చిన్న చిన్న వినాయకుడు ప్రతిమలు చూడండి, గొడుగులు, మట్టితో చేసిన విగ్రహాలు, పువ్వులు, చామంతులు, గులాబీలు, అరిటాకులు, పత్రి, మామిడాకులు, మనకి పాళీకి కడతాం కదండి పట్టిక, పాళీలు, అలా ప్రతిదీ చూ చూసారు కదా. చాలా అంటే చాలా వైభవంగా అయితే ఈ విధంగానే ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా మార్కెట్ కంబాల చెరువు దగ్గర వినాయక చవితి ఉత్సవాల సమయంలో, ఇప్పుడు రేపే వినాయక చవితి కదండి, మీకు ఈ ఈ రోజున నేను వీడియో అయితే పెడుతున్నాను. నేను మేము మేము కూడా షాపింగ్ చేయాలి కదండి వినాయక పూజకి కావలసినవి, వినాయకుడు పత్రి బొమ్మలు అవి అయితే అన్నీ కొనుక్కుంటానికి అయితే వెళ్ళాము. మామిడికాయలు, యాపిల్స్కాయలు, కమలాకాయలు, తర్బూజాలు, చాలా రకరకాల కాయలు అన్నీ కూడా అమ్ముతారండి. ఎవరికి ఆనవా ప్రకారం వాళ్ళు కొనుక్కుంటారు. అరటి దుమ్మలు లాంటివి అమ్ముతారు కదా, చక్కగా అటు ఇటు వినాయకుడికి పెడతానికి అవి. పురుకోస చూసారు కదా, మన మామిడి తోరణం కట్టుకుంటానికి పురుకోస కావాలి కాబట్టి పురుకోస చూసారు, మట్టితో తయారు చేస్తున్నారు. జిగురు మట్టితో తయారు చేసి నొక్కితే అచ్చు వస్తుంది కానీ జిగురు మట్టితో తయారు చేసిన అచ్చులు చూసారా. పళ్ళ మార్కెట్ మొత్తం అసలు ఎక్కడే లేని విధంగా అయితే ఉంటాయండి. చుట్టుపక్కల పల్లెటూర్లు ఉన్నాయండి రాజమండ్రికి. కోరుకొండ, గోకవరం మెయిన్ పాయింట్ పల్లెటూర్లు. అక్కడి నుంచి తీసుకొచ్చి పత్రి అయితే అమ్ముతారండి. అక్కడ అడవి ఉంటుందంట, అడవిలోని పొలాల్లోని నరికి తీసుకొచ్చినవి వాళ్ళైతే ఇక్కడ అమ్ముతారు పత్రి. చూసారా చిన్న చిన్న బొమ్మలు. మేమైతే ఈ చిన్న బొమ్మ అయితే తీసుకున్నామండి. ప్రతి సంవత్సరం కూడా చిన్న బొమ్మ తీసుకుంటుంటాము. పింక్ రంగులో అయితే పెడుతుంటాము. వినాయకుడికి పింక్ ఇష్టం అని చెప్పి పింక్ ఎక్కువగా పెడతానండి ప్రతి సంవత్సరం కూడా. కలర్ అయితే అస్సలు మార్చను నేను, ప్రతి సంవత్సరం కూడా ఆ పింక్ రంగులో వినాయకుడినే పెడతానండి. పింక్ వినాయకుడికి చాలా ఇష్టం, మనకి కూడా లక్కీ కింద అనిపిస్తుంది అదే ఆ కలర్ పెట్టుకుంటేనే వినాయకుడిని దేవుడి మందిరంలోని. చూసారు కదా, చాలా రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి. కాస్ట్ ఈ బొమ్మ అయితే యాభై రూపాయలు చెప్తున్నారండి. చూసారు కదా, అలా యాభై రూపాయలు అయితే మనం బేరం ఆడుతుంటే ముప్పైకి నలభై నలభైకి ఆ రేట్లో అయితే ఇస్తున్నారు. చూసారు కదా, నేరేడుకాయలు, మారేడుకాయలు, పత్రి మేము అయితే అన్నీ కూడా తీసుకున్నామండి. చూసారు ఈ విధంగా అయితే ఉంది. మీరు ఎలాంటి వీడియోస్ చూసుకో చూడాలనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ప్రతిదీ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదని. మీ సైడ్ అక్కడ మార్కెటింగ్ ఎలాగుంటుంది అన్నది కూడా మాకైతే మాకైతే కామెంట్లో పెట్టండి. చూసారు కదా ఎంత ఫుల్ మార్కెట్. ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉన్నదండి. ఖాళీగా ఉంటుందని చెప్పి నేను మేమైతే మధ్యాహ్నం రెండు గంటలకైతే వెళ్ళాం. రెండు మూడు లోపు వెళ్ళాం. భోజనాలు అయితే ముగించేసుకుని సాయంత్రం ఐదింటి కాడి నుంచి అయితే రాత్రి పదకొండింటి వరకు మనమైతే అసలు వెనక్కి కూడా తిరగలేమండి. అంత రద్దీగా అంత రష్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఆఫీస్ నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ సామాన్లు దేవుడికి కావాల్సిన ప్రతి పత్రి, పువ్వులు, బొమ్మ ప్రతిదీ కూడా సా కావాల్సిన సామాగ్రి అంతా కొనుక్కొని ఇంక ఇంటికి అయితే వచ్చేస్తుంటారండి. ఆఫీస్ నుంచి అలా కంపల్సరీ. అందుకోసం అయితే అస్సలు ఖాళీ ఉండదు. సాయంత్రం నాలుగు గంటల కాడి నుంచి అయితే అస్సలు ఖాళీ అంటూ ఉండదండి. మనం అసలు బైక్ని అయితే నడపలేము, మనుషులు కూడా అసలు వెనక్కి అయితే తిరగలేమండి. అంత రద్దీగా అంత కోలాహలంగా ఉంటుందండి. నైట్ అయితే పదకొండు పదకొండున్నర వరకు కూడా అస్సలు ఖాళీ ఉండదండి. అందుకోసం మధ్యాహ్నం అయితే రెండు ఆ టైంలో అయితే గబుక్కునంత రెండింటికి ఎవరు వెళ్ళరు అని చెప్పి మేమైతే ఆ టైంలోనే వెళ్తాం ప్రతి సంవత్సరం కూడాని. చూశారు కదా రెండింటికి కూడా అంత జనాభా ఉన్నారంటే ఇంకా నైట్ అయితే ఎలాగుంటారంటే అలాగుంటారు. మీకు నేనైతే వీడియో కూడా అసలు పెట్టలేనండి, ఏం చూపించడానికి కూడా లేదు. మనం అసలు మనుషులు వెనక్కి ఎదరికి కూడా తిరిగే అవకాశం అయితే ఉండదు, అంత జనాభా ఉంటారు. ఇక్కడ కంబాల చెరువు కాడ ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితికి, వరలక్ష్మి పూజకి, కార్తీక మాసంలో కార్తీక సోమవార సోమవారాలప్పుడు, కార్తీక పౌర్ణమి రోజు నాడు ఇక్కడ ఈ విధంగానే అమ్ముతారండి. మెయిన్ పాయింట్ పండగలప్పుడు అన్నమాట. ఉత్తప్పుడైతే చాలా ఖాళీగా ఉంటుంది, పెద్ద ఇంకేమీ ఎవరు అమ్మరు అసలు అని. ఈ పండగ సీజన్లో మాత్రమే చాలా అంటే చాలా రద్దీగా ఇంత రేటు ఎవరికి తోచిన రేట్లో వాళ్ళు అమ్ముతుంటారు. ఒక్కొక్కరు కొంచెం రేటు అవైలబుల్గా ఇస్తారు, ఒకరు కొంచెం కాస్ట్గా ఇస్తారు, చెప్పలేం. గొడుగు అయితే పది రూపాయలండి. చూసారు కదా, ఒకళ్ళైతే పదిహేను ఇరవై చెప్తున్నారు, ఒకళ్ళైతే పదికి ఇస్తున్నారు. మేమైతే పదికి అయితే తీసుకున్నాము గొడుగు. మట్టి బొమ్మలు అమ్ముతున్నారు చూసారా, కలర్ కలర్స్ బొమ్మలు అయితే అమ్ముతున్నారు. చాలా చిన్న చిన్ని బొమ్మలు అవి కూడా అందరూ కూడా మందిరంలో చక్కగా పెట్టుకుని పూజ చేసుకునే విధంగానే ఉంటాయి. పెద్ద సైజ్ అయితే బాగా భారీ బిగ్ సైజ్ అయితే అమ్మరండి అస్సలని. మనం ఇంట్లో పూజించుకునే విగ్రహాల సైజ్ అయితేనే అమ్ముతారు ఎప్పుడు కూడాని. చూశారు కదా, అరిటాకులు, అరటి దుమ్మలు, మొక్కజొన్న పొత్తులు, మనకి తమలపాకులు, గరికి మెయిన్ పాయింట్ గరికి కాబట్టి గరికి గరికి ప్రత్యేకంగా అమ్ముతారండి. వినాయక చవితి అంటే ఎవరు చేయలేదంటూ ఉండదు కదా పూజ. ఎవరైనా సరే కంపల్సరీ వినాయకుడి పూజ చేసుకుంటేనే ఆ షాప్కి ఏంటి, మనకి ఇంట్లో ఏంటి, చదువులకి ఏంటి, ఉద్యోగానికి ఏంటి, అన్నిటికీ కూడా బాగుంటుంది అనే ఒక మంచి నమ్మకం కాబట్టి కంపల్సరీ వినాయక చవితికి మాత్రం మరీ ఎక్కువగా రద్దీ ఉంటుందండి అన్ని పండుగల కన్నా కూడాని. ఈ రాజమండ్రిలో చాలా చాలా రద్దీగా వినాయక చవితికి బాగా భారీగా ఉంటుంది. చూస్తున్నారు కదా గొడుగులు చూసారా, రకరకాల మోడల్ గొడుగులు అయితే పెట్టారు. ఎన్ని మోడల్స్ ఉన్నాయో గొడుగుల్లోనైతేని చూడండి, చక్కటి గొడుగులు మోడల్స్.